వృద్ధుడి కుటుంబానికి అండగా పెరిక సంఘం పెద్దలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం ఆరు కొత్తగూడెం దానవాయిపేట గ్రామానికి చెందిన కొల్లూరు పుల్లయ్య ఇల్లు గత కొన్ని రోజులుగా కురిసిన వర్షాలకు ఇల్లు కూలిపోవడం జరిగింది. ఇతనికి భార్య, పిల్లలు ఎవరూ లేరు. గత కొన్ని సంవత్సరాలుగా ఒంటరిగానే జీవిస్తున్నాడు. ఇల్లు కూలిపోయిన ప్రదేశంలోనే నివసిస్తున్న పుల్లయ్య ఆర్థిక పరిస్థితిని గమనించిన పెరిక సంఘం అధ్యక్షుడు ఆకుల ప్రసాద్, గౌరవ అధ్యక్షులు అల్లి ఉమామహేశ్వరరావు, ఉపాధ్యక్షులు కొమ్మ veerabhadram, గౌరవ పెద్దలు గొర్రె రాజబాబు, ఎగ్గడి సాంబశివరావు పెద్దల సహకారంతో పుల్లయ్యకి ఒక రైస్ బ్యాగు, కొంత నగదును అందచేసి ఇల్లు నిర్మిస్తామని భరోసానిచ్చి గొప్ప దాతృత్వాన్ని చాటుకున్నారు.
మా పెరిక సంఘం తరపున అధ్యక్షులు, ప్రెసిడెంటు, తర్వాత వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీ సూచనల మేరకు ఆర్థిక సహాయం చేయడం జరిగింది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం ఆరు కొత్తగూడెం గ్రామం కొల్లూరు పుల్లయ్య అకాల వర్షానికి ఇల్లు కూలిపోవడం జరిగింది. దానికి మా పెరిక కుల సంఘం తరపున, ఆరు కొత్తగూడెం పెరిక కుల సంఘం తరపున మా గౌరవ అధ్యక్షులు, ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ గారి సూచనల మేరకు మేము ఆ పుల్లయ్యకి ఆర్థిక సహాయం చేస్తూ ఒక రైస్ బ్యాగు, అలాగే షెడ్ నిర్మాణానికి తన వంతు మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ షెడ్ నిర్మిస్తామని కోరుకున్నాం, చేస్తున్నాం.
పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పదమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా అని తరమిదిరా అని చాటేయిరా. పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. ఓ భళ్ళు వండు నింగి ఒళ్ళు విరిగెను గట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూల వాన, సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే.